నమస్తే, welcome to Bharatavarsha news. ఈ రాజకీయ నాయకులకు హిందువులంటేనే కాదు, హిందూ ఆలయాలన్నా కూడా చులకనే. దారుణం ఏంటంటే ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులు కూడా హిందువులే, కానీ స్వధర్మం పట్ల వారు వ్యవహరిస్తున్న తీరు శోచనీయం. ఈ వార్త చూడండి. తాజాగా యాదాద్రి ఆలయ కేంద్రంగా రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య రుణమాఫీ వివాదం ముదురుతోంది. రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రమాణం చేసిన మాట తప్పారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. రుణమాఫీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసం చేశారని మండిపడుతున్నారు. దేవుళ్లపై ఒట్టు పెట్టి మాట తప్పారని, ప్రజలకు ఆ పాపం చుట్టుకోకుండా మాజీ మంత్రి హరీష్ రావు ఆలయాల యాత్ర చేపట్టారు. ఇందులో భాగంగా యాదాద్రి ఆలయానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనుచరులతో కలిసి హరీష్ రావు వచ్చారు. ఆలయ తూర్పు రాజగోపురం ఎదుట మాడవీధుల్లో ఓ పూజారితో పాప పరిహార సంకల్ప ప్రమాణం చేశారు. తర్వాత ఆలయంలోకి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. రుణమాఫీ చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని హరీష్ రావు ఆరోపించారు. రాష్ట్రానికి కీడు లేకుండా చేయాలని పూజలు చేశామని చెప్పారు. స్వామి, ఈ పాపాత్ముడైన ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజలపై దయ చూపించు అని వేడుకున్నారని అన్నారు. సీఎం రేవంత్ రైతులను మోసం చేయటమే కాదు, దైవద్రోహానికి కూడా పాల్పడ్డాడని హరీష్ రావు మండిపడ్డారు. అందుకే పాప పరిహారం కోసం ఆలయాల యాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. ప్రతి రైతుకు రుణమాఫీ జరిగే వరకు తమ పోరాటం ఆగదని హరీష్ రావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అయితే యాదాద్రి ఆలయంలో బీఆర్ఎస్ నేతలు పాప పరిహార సంకల్ప ప్రమాణం చేయటం వివాదంగా మారింది. ఆలయ తూర్పు రాజగోపురం మాడవీధుల్లో హరీష్ రావు ఈ సంకల్ప ప్రణామం చేసిన ప్రాంతం, ఆలయ పరిసరాలను ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ నేతలు నీటితో శుద్ధి చేశారు. బీఆర్ఎస్ నేతలు పరిహార సంకల్పం చేసి కొండను అపవిత్రం చేశారని మాడవీధుల్లో చీపుర్లు పట్టి ఊడ్చి నీటితో శుద్ధి చేశారు. యాదాద్రి కొండపై బీఆర్ఎస్ నేతలు పాప పరిహార సంకల్పం చేయటం, కాంగ్రెస్ నేతలు నీటితో శుద్ధి చేయటంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ఇది మొత్తంగా ఒక రాజకీయ వార్త. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీరి కలుషిత రాజకీయాలకు పవిత్ర హిందూ దేవాలయాలే దొరికాయా? ఇది ఆ భగవంతుడి పట్ల, దేవాలయాల పట్ల వీరు వ్యవహరిస్తున్న నిస్సిగ్గు చేష్టలు కావా? ఇది చాలా సాధారణమైన విషయం అన్నట్లు ఎందుకు చూడాలి? ఏ పార్టీ నేతలైనా దయచేసి హిందూ దేవాలయాల కేంద్రంగా ఆటలు ఆపితే మంచిది. ప్రమాణాలు, ఓట్లు వేయటం కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటంలో చిత్తశుద్ధిని కనబరుచుకోండి. అంతేకాని ఇలాంటి దోషాలకు పాల్పడకూడదని మనవి. నమస్తే, జై హింద్.